సంస్థగా పనిచేస్తూ ఉంది. మొత్తం దాదాపు 350 మంది ఈ అసోసియేషన్లో రిజిస్టర్ అయి ఉన్నారు. అలాగే గత 19 ఏళ్ళ నుంచి ఎక్కడ ఏమి ఇబ్బంది వచ్చినా, వరదల్లో అయితే ఏమి, అలాగే కరోనా సమయంలో అయితే ఏమి, ఈ అసోసియేషన్ ముందుండి ప్రజలకి హెల్ప్ చేయడం జరిగింది. ముఖ్యంగా కరోనా సమయంలో ఇంటింటికి కూరగాయలు అయితే ఏమి, అప్పుడు ఉండే పరిస్థితులను బట్టి పాలు, పెరుగు మొత్తం ఎక్కడ ఏం అవసరమైనా వీళ్ళు పంచడం జరిగింది. అలాగే 2 ఏళ్ల కిందట ఇక్కడ ఈ కాలనీలన్నీ నడివంక పొంగి మునిగిపోతే దాదాపు వారం 10 రోజులు దగ్గర ఉండి ఎవరైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరికీ నిత్యావసర సరుకులు, అలాగే వాళ్ళకి కావాల్సిన బెడ్షీట్లు అన్నీ ఏర్పాట్లు చేసి ఆ రోజు ఆదుకోవడం జరిగింది. ఈరోజు ప్రమాదవశాత్తు ఒక కార్మికుడు చనిపోతే వాళ్ళ అసోసియేషన్లో దాదాపు 3 లక్షల రూపాయలు అసోసియేషన్ అధ్యక్షుడు మారేపు గారి ఆధ్వర్యంలో, అలాగే వైస్ ప్రెసిడెంట్ దళవాయి వెంకటనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర లారీ అసోసియేషన్ అనేది మా తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థగా పనిచేస్తుంది. ఈరోజు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ, ఈ కాలనీలోనే కాదు వడ్డెర్లకి ఏ సమస్య వచ్చినా కానీ మేము ముందు ఉండి చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు మేము ఎలక్షన్లో భాగంగా ఒక బిల్డింగ్ అసోసియేషన్కి ప్లేస్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని సంబంధించిన ఇవి కానీ గవర్నమెంట్కి అప్లై చేయడం జరిగింది. వీలైనంత తొందరగా ఈ బిల్డింగ్ కానీ బిల్డింగ్కి సంబంధించి ప్లేసు ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, యాక్చువల్గా ఇంత పెద్ద ప్రోగ్రాం అంటే దాదాపు ఈ అసోసియేషన్ ఏర్పడి 19 ఏళ్ళు అయింది. ఈ 19 ఏళ్ళ నుంచి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ, అంటే ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బంది కలిగినా, గతంలో కాలనీలు మునిపోయినప్పుడు అసోసియేషన్ ముందుండి దాదాపు వారం రోజులు కష్టపడి ఇక్కడ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకోవడం జరిగింది. అలాగే గతంలో నేను మారేపు గారితో డిస్కస్ చేసినప్పుడు చాలామంది మా క్రషర్స్లో బయట పనిచేస్తూ ఉన్నారు, ఒరిస్సాలోను, అలాగే వెస్ట్ బెంగాల్లోను, కర్ణాటక, తమిళనాడు, ఇట్లా బయటకు వెళ్ళి మేము పనిచేస్తున్నాం అన్న సైట్లో ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబాలకి మా అసోసియేషన్ పెద్ద దిక్కుగా ఉండి అసోసియేషన్ తరఫున డబ్బులు కానీ సాయం చేస్తుంటాం మేము. దాదాపు మా అసోసియేషన్లో 350 మంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని దీన్ని ముందుకు గత 19 ఏళ్ళ నుంచి తీసుకెళ్తా ఉన్నాం. దానిలో భాగంగా గత 3 నెలల కిందటగానే ఒకరు చనిపోతే ఆ రోజు కానీ ఆర్థిక సహాయం చేయడం జరిగింది. మళ్ళా మొన్న కాకినాడ దగ్గర ఈ యాక్సిడెంట్ జరిగితే ఆ రోజు కొద్దిగా ఇబ్బంది పడితే నేను కానీ పోలీసు వాళ్ళతో మాట్లాడి అక్కడ బాడీ తొందరగా వచ్చేటట్టుగా చేయడం జరిగింది. ఆ రోజు పెదమారి పైన ఫోన్ చేసి అన్న ఇట్లా ఉంది, వాళ్ళు తొందరగా పట్టించుకోవట్లేదంటే అక్కడ హాస్పిటల్కి ఫోన్ చేసి దాన్ని బాడీని తొందరగా తీసుకొచ్చే ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే వెంకటేశ్వర అసోసియేషన్ బోర్వెల్ అసోసియేషన్ వాళ్ళు ఈరోజు మహేష్ గారికి దాదాపు 3 లక్షల రూపాయలు ఈరోజు ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది. అది నా చేతుల మీద అందించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఏంటంటే ఈ వెంకటేశ్వర బోర్వెల్స్ అసోసియేషన్కి మారేపన్న పెద్ద దిక్కులు అంటాడు. గత 19 ఏళ్ళ నుంచి ఒక అసోసియేషన్ని ఒక TDP పార్టీ అనుబంధ సంస్థగా ఉంచుతూ అక్కడ ఎవరికి ఏం ఇబ్బంది వచ్చినా కానీ ఏం కష్టం వచ్చినా మేము ఉన్నామని చెప్పేసి మారప్ప గారు అలాగే దళవ వెంకటనారాయణ గారు మొత్తం ఆ టీం అంతా హెల్ప్ చేయడం జరుగుతుంది. అలాగే వడ్డెర సోదరులకు నేను గతంలో మాట ఇచ్చాను, ఎలక్షన్స్ ముందు ఈ బిల్డింగ్ అసోసియేషన్ బిల్డింగ్కి ప్లేస్ ఇస్తానని చెప్పేసి. ఇప్పుడు కానీ నేను అదే మాట మీదే ఉన్నాను. కాకపోతే ప్రొసీజర్ ప్రకారం మనం వెళ్ళి తీసుకొని రేపొద్దున ఈరోజు మన పార్టీ ఉంది, మనం ధైర్యంగా కట్టుకోగలుగుతాం. రేపొద్దున ఇంకో పార్టీ పొరపాటున వచ్చినప్పుడు గత 5 ఏళ్ళలో మీరు వచ్చినప్పుడు చూశారు, చంద్రబాబు నాయుడు గారు కట్టిన దీనిలోనే కూల్చేశారు. ఇక్కడ అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు కడితే దానిలోనే కూల్చేశారు. రేపొద్దున మంది అదే పరిస్థితి రాకూడదని చెప్పేసి ఒక ప్రొసీజర్ ప్రకారం వెళ్దాం. రేపొద్దున అంటే అసోసియేషన్ తరఫున రిజిస్ట్రేషన్ చేపించేసి వాళ్ళకి గవర్నమెంట్ తరఫున రాపిచ్చేసి రేపొద్దున ఎవరు వచ్చినా కానీ దాన్ని కదిలించుకోకుండా చూసుకుంటే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పేసి తెలియదు. దానికి కొద్ది ప్రొసీజర్కి టైం పడుతుంది. ఖచ్చితంగా ఏదైతే నేను గతంలో ఎలక్షన్స్లో మాట ఇచ్చానో అది మాత్రం ఖచ్చితంగా నెరవేరుస్తా. ఎందుకంటే వడ్డేర్లు నా సోదరు మాదిరిగా భావిస్తాను కాబట్టి నేను ఖచ్చితంగా అది తీరుస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా మా కుల వృత్తికి ఏమి బెనిఫిట్ జరగట్లేదని చెప్పేసి వెంకటనారాయణ గారు అంటున్నారు. మీకు ఏవైతే అవసరమో ఇప్పుడు ఆల్రెడీ మైనింగ్లో 15% ప్రత్యేకంగా రిజర్వ్ మన కొల్లు రవీంద్ర గారు తీసుకొచ్చారు గత 3 నెలల కింద మాట్లాడి. అలాగే సబ్సిడీ యంత్రాలు అంటే ఆధునిక యంత్రాలు వడ్డీల కులస్తులు కానీ సబ్సిడీ యంత్రాలు గారు ఇస్తానన్నారు. అలాగే ఇవి కాకోకుండా ఇంకా ఇవి తీసుకోవచ్చు, మేము ఇవి చేయొచ్చు అని చెప్పేసి నా దృష్టి తీసుకొస్తే ఇవి కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టి తీసుకెళ్ళి, అలాగే మనకు సంబంధించిన శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దృష్టి తీసుకెళ్ళి ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వెంకటేశ్వర బోర్వెల్ అసోసియేషన్ వాళ్ళకి అందరికీ నా కృతజ్ఞతలు. నా మాట విని వీటికి వచ్చిన వాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మనం ఎన్నో ఎన్నో లక్షలు పెట్టినా కూడా మనకి ఇంత సంతోషం రాదు. ఈ మనకి దసరా అనేది ఈ పొద్దే మనకి కలిగింది. కానీ ఇట్లా కార్యక్రమాలు మన పెద్దోళ్ళని పిలిచి మన ప్రసాదాన్ని మన మాట కాదలేక వచ్చిన దానికి ధన్యవాదాలు. మన ప్రసాదానికి నమస్కారం.
ఎమ్మెల్యే గారు మా బోర్వెల్ అసోసియేషన్కు రావడం చాలా సంతోషకరం. మేము 15 సంవత్సరాలుగా 19 సంవత్సరాలుగా ఈ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నాము. మరి మా సంఘం ఏర్పాటైన తర్వాత అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మరి పార్టీకి అనుబంధంగా ఉంటూ పార్టీ కార్యక్రమాలు పాల్గొంటూ ఇక్కడ 3 డివిజన్ల వర్షాలు వచ్చి మునిగిపోతే పార్టీకి అనుబంధంగా మేము ఎన్నో సేవా కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా రాజకీయంగా మేము పార్టీ పదవుల్లో ఉంటూ మా అసోసియేషన్ డెవలప్ చేసుకుంటూ మేము 1,50,000 నుంచి మొదలుపెట్టి పొద్దు కోట్లాది రూపాయలు దీనికి సేవ చేసుకుంటూ దీంట్లో పెట్టినాము. మరి సీటీల రూపంలో కూడా దీన్ని అభివృద్ధి చేసుకుని పోతున్నాము. మా అసోసియేషన్లో కుటుంబ సభ్యులైన ఒక వర్కర్ కానీ ఓనర్ కానీ ఏ ప్రమాదవశాత్తు మరణిస్తే వాళ్ళకి లక్షలాది రూపాయలు కూడా సాయం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి పార్టీ అండగా ఉండాలని, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు మాకు అండగా ఉండి మాకు అసోసియేషన్ భవనాన్ని కేటాయిస్తారని చెప్పి ఈరోజు హామీ కూడా ఇవ్వడం జరిగింది. 16 ఇప్పటికి గౌరవ ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ముందు మాకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రావడం, ఆయన మాట ఇవ్వడం చాలా సంతోషకరము. అదేవిధంగా గౌరవ ఎంపీ గారు కూడా భవనాన్ని కేటాయిస్తా, పార్టీ నిధులు ఇస్తానని చెప్పి చెప్పడం అయింది. మరి వారికి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి మాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా కుటుంబ సభ్యులు, మా అసోసియేషన్ డెవలప్మెంట్కు తోడ్పడిన మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
దసరా బోర్వెల్ అసోసియేషన్ సోదరులకు అందరికీ నా నమస్కారము. ఇప్పుడు మన ఎమ్మెల్యే దగ్గరలో వస్తాడు. వచ్చిన ఏడాల మనము 3 లక్షల రూపాయలు మనము అసోసియేషన్ తరపున మనం చెక్ అందుబాటు చేస్తాము. మనము ఇంకా ముందు ముందుకి మనం ఇంకా డెవలప్మెంట్ కావాలా. ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది కాబట్టి మనకి ప్రసాద్ అన్న కూడా మనకి తోడుగా ఉన్నాడు కాబట్టి మనం ఇప్పుడు మనం పోరాటం చేసుకుంటే మన కోరీల్లో ఎడన చనిపోతే ఓనర్లకి మీద లేకోకుండా మనము PAWAN KALYAN అన్నయ్య కూడా చెప్పినాడు, మనకి లోకేష్ బాబు కూడా చెప్పినాడు కాబట్టి, చంద్రబాబు నాయుడు సార్ కూడా చెప్పినాడు కాబట్టి మనం పోరాటం చేసుకుంటే మన ప్రసాదాన్ని తోలుకొని పోయి విజయవాడ బోర్వెల్ అసోసియేషన్ సోదరులకు అందరికీ నా నమస్కారము. ఇప్పుడు మన ఎమ్మెల్యే దగ్గరలో వస్తాడు. వచ్చిన ఏడాల మనము 3 లక్షల రూపాయలు మనము అసోసియేషన్ తరపున మనం చెక్ అందుబాటు చేస్తాము. మనము ఇంకా ముందు ముందుకి మనం ఇంకా డెవలప్మెంట్ కావాలా. ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది కాబట్టి మనకి ప్రసాద్ అన్న కూడా మనకి తోడుగా ఉన్నాడు కాబట్టి మనం ఇప్పుడు మనం పోరాటం చేసుకుంటే మన కోరీల్లో ఎడన చనిపోతే ఓనర్లకి మీద లేకోకుండా మనము PAWAN KALYAN అన్నయ్య కూడా చెప్పినాడు, మనకి లోకేష్ బాబు కూడా చెప్పినాడు కాబట్టి, Chandrababu నాయుడు సార్ కూడా చెప్పినాడు కాబట్టి మనం పోరాటం చేసుకుంటే మన ప్రసాదాన్ని తోలుకొని పోయి విజయవాడకి పోయి మనము మాకు ఇట్లా మన కష్టాలు మన సుఖాలు చెప్పుకుంటే మన వర్కులు మనం సాధించుకోవాలా. మనకి 20% కోరీలు ఆడాను కానీ మనకి సబ్సిడీ ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేసుకోవాలి. వెంకటేశ్వర బోర్వెల్ అసోసియేషన్ స్థాపించి 2017లో పెట్టినాము. ఆ పొద్దు మాకు అంతా మా సోదరులు అయితేనేమి, అన్నగారు అయితేనేమి, తమ్ముళ్ళు అయితేనేమి 4 లక్షల రూపాయలతో స్టార్ట్ చేసి మేము సంవత్సరానికి వచ్చి మేము ఎవరైనా మా వాళ్ళు సభ్యులు చనిపోతే మేము ఒక్కొక్కరు 10,000, 20,000, 30,000, 40,000 వేసుకొని ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయలు వాళ్ళకి అందజేసినాము. అట్లా మాకు సంవత్సరానికి 30-40 లక్షలు పోతుంది. మా అసోసియేషన్ వాళ్ళు కూడా ఈ పొద్దు మాకు ఎంతో కదిరప్ప అయితేనేమి, బాలంకన్ అయితేనేమి, కుమార్ అయితేనేమి, అనంత అయితేనేమి, వైస్ ప్రెసిడెంట్ అయితేనేమి వీళ్ళంతా బాగా సహకరించినారు. ఈ పొద్దు మాకు ఈ అసోసియేషన్కి మాకు తలం కావాలని అడుగుతున్నాము. మాకు తలం ఇస్తే మాతో మేము సన్న సన్నగా ఉత్పత్తి చేసుకొని సన్న సన్నగా ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కి 1,50,00,000 ఉంది. మేము ఇంకా ముందుకి ఎవరికన్నా కానీ మా వాళ్ళు బోర్బన్ల అసోసియేషన్ వాళ్ళకి ఆర్థిక సహాయకం అందియాలని కోరుకుంటూ ఈ విలేకరి ద్వారా గుండా చెప్తున్నాము. ఇంకా ఎవరన్నా కానీ మా వాళ్ళు ఉంటే అసోసియేషన్లోకి చేరాలని కోరుకుంటున్నాము.
శ్రీ వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మొన్న కాకినాడ దగ్గర మా కుర్రోడు అనే పిల్లోడు, మహేష్ అనే పిల్లోడు చనిపోయినాడు. మామూలుగా కోరీలో నుంచి కింద పడి. ఆ పిల్లోనికి మాకు ఆర్థిక సహాయం మా కుటుంబం అంతా అసోసియేషన్ సభ్యులందరూ కలుసుకొని ఒక 3 లక్షల రూపాయలు ఎవరికి స్తోమతగా ఉన్నంత వరకు వాళ్ళకి బంటికింత చేసుకొని ప్రతి సంవత్సరము కానీ ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఏం జరిగినా కూడా ఇదే విధంగా ప్రతి ఒక్కరికి చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు దాదాపు ఒక 40 కుటుంబాలకి ఇలాగే చేసాము. ఇప్పుడు కూడా మేము ఇలాగే చేసుకుంటూ పోవాలని ముందుకు అదేవిధంగా మనకు ప్రతిసారి ఎవరిని పిలుచుకోకుండా మేమే ఇచ్చుకుంటూ వచ్చాము. ఇప్పుడు దగ్గుబాటు అన్న మామూలుగా సిబిఐ గెస్ట్గా పిలుచుకొని ఆయన ద్వారా గుండా ఇచ్చి ఇట్లా ప్రభుత్వానికి కూడా కొంచెం తెలిసిస్తే ఇది అసోసియేషన్కి ఏదన్నా కొద్దిగా సానుకూలంగా ఇస్తారని చెప్పేసి ఆయన కూడా పిలిపించాము. ఈరోజు మా కుటుంబ సభ్యులంతా ఈరోజు వచ్చి ఘన విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.